మీ పార్టీకి ఏదో ఆపద రాబోతుంది, విపత్తు రాబోతుంది అని అన్న హెచ్చరిస్తున్న పరిస్థితి కనబడుతుంది. కాంగ్రెస్కు వడ్డీతో తిరిగిస్తాం. పిర్జాదిగూడలో ఇండ్ల కూల్చివేతపై కేటీఆర్ ఫైర్. రేవంత్ పేరుతో మాజీ ఎమ్మెల్యే సుధీర్ రెడ్డి ఆగడాలు. కాంగ్రెస్కు ముగింపు పలకడం ఖాయం. బీఆర్ఎస్ వచ్చాక బాధితులకు న్యాయం, మా నాయకులను కంటికి రెప్పలా కాపాడుకుంటామంటూ కూడా చెప్తున్న పరిస్థితి కనబడుతుంది. సో మొత్తానికి కాంగ్రెస్కు సంబంధించి పూర్తి స్థాయిలో వడ్డీతో నిన్న పిర్జాదిగూడకు సంబంధించిన అంశం ఏదైతే ఉందో ఇండ్లకు కూల్చివేతకు సంబంధించి చాలా బాధాకరమైన విషయం. ఆ ఇండ్లు ఎంత అద్భుతంగా కూడా కష్టపడి కన్నీళ్ళు వాళ్ళ యొక్క ఆ చెమటను రక్తపు చుక్కలుగా మార్చుకుని కష్టపడ్డ సొమ్ముతోని ఇల్లులు కట్టుకుంటా ఉంటే దానిని అత్యంత దారుణంగా, ఇక దాన్ని ఎట్లా చెప్పాలి అంటే మీ భాషలో మీ కళ్ళతోనే చూడుర్రి ఎంత దారుణం అంటే తెలంగాణ ప్రాంత బిడ్డలారా. ఇక దాన్ని చూసిన తర్వాత నాకు చాలా బాధ వేసింది. అరే ఇదేంది భయ్, ప్రభుత్వం మారినంత మాత్రాన ఇంత దారుణంగా కూడా ఉంటుందా, ఇట్లా కూడా చేస్తారా అనేది నాకైతే అర్థం కాని పరిస్థితి కనబడ్డది. ఒక్కసారి తెలంగాణ ప్రాంత బిడ్డలారా మీరే చూడుర్రి, దానికి న్యాయం కూడా మీరే చెప్పుర్రి. ఎందుకు అంటే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఇక్కడ పూర్తి స్థాయిలో కూడా ఒక్కసారి ఇక చూడుర్రి. ఇప్పుడు మనం ఇల్లు కట్టుకుంటాం, ఖచ్చితంగా కూడా ఇల్లు కట్టుకుంటాం. దేనికి కట్టుకుంటాం? మన ఇల్లు కష్టపడి సంపాదించిన సొమ్ముతో కట్టేస్తా అంటే ఇక గోడలు ఏ విధంగా దీన్ని కూల్చేస్తారు. ఇక చూడుర్రి, పోలీసుల పహారాల నడుమ ఎట్లా కూల్చివేతలు కొనసాగుతున్నాయో మీరు చూడొచ్చు. చూడుర్రి, వాళ్ళ ఇండ్లు పాపం ఎంత కష్టపడి వాళ్ళకి నచ్చినట్టుగా కట్టుకుంటే ఆ ఇండ్లను కూల్చేసే ప్రయత్నం జరుగుతున్నది ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా. ఇండ్లను కూల్చివేస్తున్నారంటే ఇంతకంటే దారుణమైన పరిస్థితి ఇంకేమైనా ఉంటుందా? ఎంత కష్టపడి కట్టుకొని ఉంటారు. అగో చూడు, ఓ రక్క, వాళ్ళ యొక్క కష్టం వాళ్ళకు నచ్చినట్టుగా వాళ్ళకు నచ్చి ఎంత కష్టపడి కట్టుకున్నారో చూడు, ఎట్లా తొలగిస్తాలో ఈ అన్యాయం పాడుగాను, ఈ కర్మ సలగుండా. పార్టీలు మారినంత మాత్రాన ఇంత ఇంత కర్కశంగా వ్యవహరిస్తారా? ఇక చూడుర్రి, ఈ ఘోరం ఇంకెక్కడన్నా ఉన్నదా? కేవలం కావాలని కుట్రపూరితంగా కక్షపూరితంగా చేస్తున్నారు అనేది వాళ్ళు ఆరోపించలు. ఇక దీన్ని ఎట్లా చూడాలి, ఏం కథ అనేది ఇక మీరే ఆలోచించరు. చూడుర్రి మీరే తెలంగాణ ప్రాంత బిడ్డలారా, ఇంతకంటే ఘోరం ఇంకొకటి ఏమన్నా ఉంటుందా? ఇక చూడుర్రి, ఇంత ఘోరమా, ఇంత ఘోరమా? పిర్జాదిగూడకు సంబంధించి బీఆర్ఎస్ కార్పొరేటర్ ఉన్నందుకు పూర్తి స్థాయిలో పోలీసులకు సంబంధించి పహారాల నడుమ ఏం చేస్తున్నారో చూడుర్రి. ఇగో పిర్జాదిగూడకు సంబంధించిన మేయర్ గారు ఆందోళన వ్యక్తం చేస్తున్న పరిస్థితి బురదలోనే. చూడుర్రి, ఒకసారి చూడుర్రి తెలంగాణ ప్రాంత బిడ్డలారా, చూడుర్రి ఎంత దారుణంగా వేధింపులు చేస్తున్నది కాంగ్రెస్ సర్కార్ అనడానికి ఇంతకంటే నిదర్శనం ఇంకోటి ఏదీ లేదు. సో చూడండి ఒక్కసారి మీరు అందరూ ఆలోచించాలి తెలంగాణ ప్రాంత బిడ్డలారా, ఇంత ఘోరం, ఇంత దారుణం, ఇంత అన్యాయం ఎక్కడన్నా ఉంటుందా? ఇక చూడుర్రి ఇంత ఘోరంగా కూల్చివేతలు ఎట్లా కొనసాగుతున్నాయో ఇక దీన్ని మీరే అర్థం చేసుకోవాలి. తెలంగాణ ప్రాంత బిడ్డలకే వదిలేస్తున్నా. ఇదే విషయంతో ఎవరు పూర్తి స్థాయిలో కూడా కేటీఆర్ చెప్పిన పరిస్థితి కనబడుతుంది. ఇక ఇంతకంటే దారుణం ఇంకెక్కడన్నా ఉంటుందా అంటే మీరే ఆలోచించు. ఇక చూడుర్రి.